హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే ఒక మంచి ఇంపార్టెంట్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తున్నాను. మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఎప్పట్లాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియోస్ అయితే ఫాలో చేయండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి మీరు ఆల్ అనే బటన్ కనుక యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే అందుతుంది, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియో ఏంటంటే మనం శీతాకాలంలో ఏ పంటలు వేసుకోవాలి, దీనికి ఎలా నారు పోసుకోవాలి, మళ్ళీ వీటిని ఎప్పుడు రీప్లాంట్ చేయాలి అనే టాపిక్ మీద అయితే నేను వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ మనమైతే ఈ సీడ్స్ అయితే మనం నారు పోసుకోవడానికి మన మట్టి మిశ్రమం అయితే ఇలా ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే 50% అయితే కోకోపీట్ తీసుకున్నాను, ఒక 50% అయితే వర్మీ కంపోస్ట్ తీసుకున్నానండి. ఈ రెండు తీసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇలా ఖాళీ పాట్స్లోకి అయితే ఫిల్ చేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది, ఇలాగే చేయాలని అయితే ఏమీ లేదు. మనకి 50 రూపీస్ టబ్స్ కానీ 100 రూపీస్ టబ్స్ కానీ వాటిని ఇలా ఫిల్ చేసుకుని సీడ్స్ అయితే పెట్టుకుందాం. ఏ సీడ్స్ పెట్టుకోవాలంటే పాదులు అయితే అన్నీ పెట్టుకోవచ్చండి. బేర, సొర, పొట్ల, చిక్కుడు, అలాగే గుమ్మడి, ఈ 5 కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పెట్టినవైతే చూపిస్తున్నాను. నేనైతే ఆనపకాయ ఒక 2-3 రకాలు తీసుకున్నానండి. ఆనపలోనే ఒక 3 వెరైటీస్ తీసుకున్నాను. నేను ఇలా ఈ పాట్స్ని అయితే ఇలా మట్టితో ఫిల్ చేసుకుని అయితే ఉంచుకున్నానండి. ఇలా అయితే వేస్తున్నాను. నేను ఒక్కొక్క చిన్న టబ్స్లో నేనైతే 3-4 పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే అన్నీ జర్మినేషన్ అవ్వట్లేదు, జర్మినేషన్ 60% కన్నా ఎక్కువ ఉండట్లేదు. కాబట్టి నాకు 4-5 పెట్టుకుంటే కనీసం ఒక 2 అయినా మనకి జర్మినేషన్ అవుతాయేమోనని ఇలా పెట్టుకుంటున్నాను. మీరు ఇలా పెట్టుకున్న తర్వాత మీరు దేనికి అది స్టిక్కర్ వేసుకుని పేరు అయితే రాసుకోండి. మనకి సీడ్స్ అన్నీ పెట్టిన తర్వాత మనం దేనిలో ఏదే వేసామనేది మనకి గుర్తుండట్లేదు, కన్ఫ్యూజ్ వస్తుంది. ఇలా ఆనప విత్తనాలు వేసిన తర్వాత పాట్ అయితే నేను పక్కన పెట్టానండి. ఇప్పుడైతే నేను బేర్ అయితే తీసుకుంటున్నాను. ఇదే రకంగా ఈ బేర్లో కూడా ఒక 2-3 రకాలు అయితే తీసుకుంటున్నానండి. చూసారా, కలర్ షేడ్లో ఒకటి ఉంది, బ్లాక్ కలర్ ఒకటి ఉంది. చిన్న టేస్ట్ అయితే తేడా ఉంటుందండి. ఇది కూడా ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ మీరు పాట్స్లో సాయిల్ ఫిల్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే వాటర్తో తడుపుకోండి కొద్దిగానే. మొత్తం సాయిల్ అయితే తడవాలి. తడిచిన తర్వాత మీరు ఇలా సీడ్స్ని అయితే లోపలికి పెట్టుకోండి. మీకు జర్మినేషన్ రేట్ బాగుండాలంటే మీరు ఇలా సీడ్స్ వేసే ముందు ఒక 6 అవర్స్ అయితే నానబెట్టుకుని అయితే వేసుకోండి. నాకు టైం లేక నేను ఇలా డైరెక్ట్గా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మనమైతే 2 రకాలు అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు మూడో రకం ఇది చిక్కుడు. ఇవి లాస్ట్ ఇయర్ సీడ్స్ అండి. ఇవి జర్మినేషన్ ఎంత ఉంటుందో అయితే నేను చెప్పలేను. సాయిలీలా వ్లాగ్స్ ఆమె దగ్గర అయితే నేను ఇవి తెచ్చుకున్నాను. ఇవి కూడా నేను ఇలా ఒక 5 సీడ్స్ అయితే పెడుతున్నానండి. 5 సీడ్స్ పెట్టుకున్న తర్వాత మీరు ఇలా కింద స్టిక్కర్ కానీ లేదనుకోండి వాటర్ బాటిల్ కట్ చేసుకుని దాని మీద అయినా మీరు మార్కర్తో పేరు రాసుకుని ఈ సీడ్స్లో గుచ్చేసుకోండి. గుచ్చుకుంటే మనకు ఐడియా ఉంటుంది. మనం వీటిని ఒక వారం తర్వాత అయితే మనం రీప్లాంట్ అయితే చేసుకుని మనకి అప్పుడైతే మనం ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. కానీ మనం వేసే ముందు మట్టికి దేనిలో ఏదే వేసాము అనేది కూడా మనకి ఐడియా ఉండాలి. ఇది కూడా చిట్టి కాకర. ఇది లాస్ట్ సాయిలీల ఆమె దగ్గర అయితే తెచ్చుకున్నదండి. ఇది కూడా వేస్తున్నాము. ఒక ఎక్కువైతే వేసుకోండి, ట్రేలో వేసుకున్న పాట్స్లో వేసుకున్న ఒక 6-7 అయితే వేసుకోండి. వేసుకుంటే మనకి మూడో నాలుగో కనీసం జర్మినేషన్ అవుతాయి. అన్ని జర్మినేషన్ రేట్ అయితే ఉండట్లేదు. ఇప్పుడు వచ్చి పచ్చిమిర్చి, టమాటా, వంగ ఈ 4 తీసుకుంటున్నానండి. వీటిలో రకాలు ఉన్నాయి. మనకి పచ్చిమిర్చిలో అయితే 3 రకాలు ఉన్నాయి. బుల్లెట్ మిర్చి, మనకి సూర్యముఖి మిర్చి, అలాగే మనకి బర్డ్ మిర్చి అని ఉంది. వీటిని కూడా సేమ్ ఈ విధంగానే నేనైతే గ్లాసుల్లో మట్టి నింపుకుని వీటిని కూడా సేమ్ సీడ్స్ అయితే మనం వేసేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, నేను వంగలు అయితే 3 రకాలు వేస్తున్నానండి. పర్పుల్ వంగ ఒకటి, మనకి గుత్తి వంకాయ అదొకటి, నెక్స్ట్ తెల్ల వంగ, ఈ 3 రకాలు అయితే వేసుకుంటున్నానండి. వీటికి దేనికదే నేనైతే పేర్లు రాసుకుని అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే టమాటాలు కూడా 3 రకాలు ఉన్నాయండి. నా దగ్గర ఉన్న రకాలైతే నేను వేసుకుంటున్నాను. మదనపల్లి టమాటా, చాక్లెట్ టమాటా ఏదో ఉన్నాయి 3 రకాలు. అవి కూడా నేను ఇలా నారు పోసుకుని వేసుకుని, మీరు సీడ్స్ వేసిన తర్వాత దానిపైన అయితే మట్టి కానీ కోకోపీట్ కానీ వేసుకుని మీరు జాగ్రత్తగా వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకోండి, లేకపోతే స్ప్రే చేయండి. డైరెక్ట్గా అయితే మగ్గుతో అయితే పోయకండి, ఎందుకంటే సీడ్ కదిలిపోతుంది. సీడ్ కదిలిపోతే మనకి అక్కడ మనకి జర్మినేషన్ ఉండదు. ఇంకా మనకి అక్కడి నుంచి అయితే మనకి సీడ్ అయితే మొలక అనేది రాదు. కాబట్టి మీరు వేసినప్పుడే చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, సీడ్స్ కదలకూడదు. ఇలా వేసిన తర్వాత పైన సాయిల్ కానీ కోకోపీట్ కానీ వేసేసుకోండి. ఇది ఇలా ఈ ప్రాసెస్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి ఆకుకూరలు అండి. ఆకుకూరలు అయితే అన్ని రకాలు పెట్టుకోవచ్చు. ఈ శీతాకాలంలో అయితే మనకి ధనియాలు అయితే బాగా వస్తాయి. నెక్స్ట్ తోటకూర, పాలకూర, చుక్కకూర ఈ 4 అయితే వేసుకోవచ్చండి. మస్ట్ అండ్ షుడ్గా బాగా వస్తాయి. నేను ఆకుకూరల వీడియో కూడా చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే మనకి లెంత్ అయిపోతుందని నేను చేయలేదు. దీని తర్వాత నేను ఆకుకూరలు అది ఎలా వేసుకోవాలి అనేది నేనైతే ఫుల్ వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. ఇది ఇలా అయిన తర్వాత అయితే ఇలా జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ డే అయితే నేను ఇలా వేసానండి. వేసిన తర్వాత మళ్ళీ నేను ఒక 4 డేస్ గ్యాప్లో అయితే నేను మళ్ళీ విత్తనాలు వేసుకుంటున్నాను. వీటి కోసం చూస్తున్నారు కదా, నేను ఇక్కడ బేర్లో 3 రకాలు అవి ఈసారి నేను విత్తనాలు తీసుకుని అయితే నానబెట్టుకుంటున్నానండి. ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే నాకు ఇంక టైం లేక అప్పటికప్పుడు అయితే వేసేసాను. చెక్ చేద్దాం అసలు జర్మినేషన్ ఏది ఎక్కువ ఉంటుందో ఏది తొందరగా ఉంటుందో అనేది కూడా చూడాలి కదా. నెక్స్ట్ బేర్ తర్వాత అయితే సొర కూడా నేను 3 రకాలు అయితే తీసుకుంటున్నానండి. సొర కూడా 3 రకాలు తీసుకుని ఇలా 6 అవర్స్ నానబెట్టుకోండి. సొర తర్వాత కాకర, ఈ కాకర కూడా ఇలాగే నానబెట్టుకుంటున్నాను. వీటి వల్ల ఏంటంటే మనకి జర్మినేషన్ రేట్ బాగుంటుంది. సీడ్ అయితే ఇలా చేయడం వల్ల గ్రోత్ అయితే బాగుంటుందండి. ఇలా వేసి మనం ఒక మూత సైడ్కి పెట్టుకుని పక్కనైతే పెట్టేద్దామండి. ఈవినింగ్ ఇలా సేమ్ మీకు తెలిసిందే కదా, 50% కోకోపిట్ అండ్ 50% వర్మీ కంపోస్ట్ తీసుకుని ఇలా నేను ఖాళీ పాట్స్ అన్నీ అయితే ఫిల్ చేసుకున్నానండి. పాదులకి నేనైతే గ్లాసెస్లో పెట్టుకుంటున్నాను ఈసారి. పాదులు గ్లాసెస్లో పెట్టుకుంటే మనం ఒక వారం తర్వాత అయితే మనం ఆ గ్లాస్ పరంగా మనం ఆ తీసి డైరెక్ట్ అయితే మనం పాట్లో అయితే రీపాట్ చేసుకోవచ్చు. ఇవి పాదులు కాకుండా మనం బీన్స్ పెట్టుకోవచ్చు. మనకి ఈ శీతాకాలంలో అయితే క్యాప్సికమ్ పెట్టుకోవచ్చండి. క్యాప్సికమ్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. మనకి క్యాప్సికమ్ అనేది ముఖ్యంగా చలికాలం పంట. అలాగే మనం carrot, beetroot, lettuce, next cabbage ఒకటి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ పాక్ చాయ్ అని చెప్పి అది కూడా ట్రై చేస్తున్నాను ఈసారి, అది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఈ సీడ్స్ పెట్టిన తర్వాత కూడా ఈ సీడ్స్ పెట్టేలోపు అయితే మీరు పాటింగ్ మిక్స్ అయితే బాగా చేసుకోండి. మీరు టబ్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. సీడ్స్ పెట్టిన తర్వాత వీటిని ట్రాన్స్ప్లాంట్ చేయడానికైతే మీరు టబ్స్ కూడా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ చేసుకుంటే మీకు మట్టి అప్పటికైతే మంచి ఫెర్టిలిటీగా తయారయ్యి మనం సీడ్స్ ట్రాన్స్ప్లాంట్ చేసినప్పటికైతే గ్రోత్ అయితే బాగుంటుందండి. ఎక్కువైతే కంపోస్ట్ ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ ఇవైతే వైట్ బీన్స్ అండి. వైట్ బీన్స్ నేను ఇంకా టైం లేక డైరెక్ట్ అయితే నేను ఇలా గ్రో బ్యాగ్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇందులో అయితే నేనైతే 4 అయితే పెట్టుకుంటున్నానండి. నాలుగిట్లో కనీసం 2 జర్మినేషన్ అయినా మనకు సరిపోతుంది. వైట్ బీన్స్ పెడుతున్నాను, అలాగే రెడ్ బీన్స్ కూడా పెడుతున్నాను. అవి ఇంకా డైరెక్ట్గా పెట్టేస్తున్నానండి. ఇంకా నేను ఇలా నార్లు అయితే పోసుకోవట్లేదు, వీటిని కూడా వేస్తున్నాను.
కానీ మీరు డైలీ వాటరింగ్ ఇచ్చినప్పుడు మట్టికి పెద్ద టబ్స్లో పెట్టినప్పుడు అయితే ఐడియా గుర్తుపెట్టుకోండి, ఎక్కువైతే ఒకసారి పోసేయకండి, జస్ట్ స్ప్రింకిల్ చేసుకోండి. ఈ పెద్ద టబ్స్ని అయితే కాస్త పక్కన పెట్టుకోండి, మీకు ఐడియా ఉంటుంది వీటిలో మనం విత్తనాలు వేసామని ఒక ఐడియా ఉంటుంది. ఇప్పటికే నాకు చీకటి పడిపోయింది. ఇప్పుడైతే నేను 50 రూపీస్ టబ్ తీసుకున్నానండి. దాంట్లో అయితే ఇలా మట్టి ఫిల్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నేనైతే కాలీఫ్లవర్ సీడ్స్ అయితే వేసుకున్నాను. కాలీఫ్లవర్ సీడ్స్ ఓ పక్కన, ఇదైతే రాడిష్ అండి. రాడిష్ సీడ్స్ కూడా నేను వేసుకుని మట్టి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఒక 1 మంత్కి అయితే ఇవన్నీ కూడా మనం స్టార్ట్ చేయొచ్చండి మనం మొక్కలు పెంచడానికి. ప్రస్తుతానికైతే ఇలా వేస్తున్నాను. చూసారా, చీకటి అయితే పడిపోయింది, కనిపించట్లేదు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంకా ఎవరైనా విత్తనాలు పెట్టడం స్టార్ట్ చేయకపోతే పెట్టేసుకోండి. ఇది కరెక్ట్ టైము. ఇప్పుడు పెట్టేసుకుంటే మీకు ఒక వారం తర్వాత అయితే వీటిని అన్నింటినీ మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి. ఈ ట్రాన్స్ప్లాంట్ కూడా మనకి టబ్స్లో ఎన్ని చేసుకోవాలి, గ్రో బ్యాగ్స్లో ఎన్ని పెట్టుకోవాలి, చిన్న బకెట్స్లో ఎన్ని పెట్టుకోవాలి అనే వీడియో అయితే నేను చేస్తాను. తప్పకుండా అయితే నార్లు అయితే పెట్టుకోండి. ఇప్పుడు మీరు నారు పోసుకుంటే మనకి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మనకి ఈ 3 మంత్స్ అయితే ఈ శీతాకాలం సీజన్ అయితే మనకు సరిపోతుంది. మళ్ళీ మన వేసవకాలం పంటకైతే మనం మార్చి నెలలో అయితే విత్తనాలు అయితే పెట్టుకుందాం. నెక్స్ట్ మనకి శీతాకాలం ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి. రకరకాల ఫ్లవర్స్ ఉంటాయి కదా, జినియాస్, వింకాసు, జెర్మేనియమ్స్, ఇవన్నీ కూడా ఇంకొక వీడియో అయితే నేను చేస్తానండి. ఇందులో అయితే మనకి లెంత్ అయిపోతుందని నేనైతే చేయట్లేదు. నెక్స్ట్ ఆకుకూర విత్తనాలు ఎలా పెట్టుకోవాలి, దాని సాయిల్ మిశ్రమం ఏంటనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అదే రకంగా ఏ పాట్లో ఎన్ని పెట్టుకోవాలి అని వీడియో కూడా చేస్తాను, ఈ వీక్లోనే చేస్తాను, ఎవరు మిస్ చేయకండి. Thank you friends, thank you very much. Bye bye.